ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఆధార్ కార్డులపైన ఈ మార్పులు తప్పనిసరి. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా తెలంగాణ గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. దేశవ్యాప్తంగా ప్రముఖ ప్రాచారం పొందిన card Aadhaar card. Aadhaar card ద్వారా భారతదేశ ప్రాథమిక పౌరుడుగా కూడా నిర్ణయించే అధికారం కలదు. అయితే ఈ ఆధార్ కార్డు పైన మార్పులకు చేర్పులకు సమయం అయితే ఉంది. ఎవరైతే పేర్లు తప్పుగా ఉన్నాయో అవి మార్పులు తప్పక చేపించుకోవాలి. ఫొటోస్ ఎవరైతే చిన్నగా ఉన్నప్పుడు ఫోటోలు ఉన్నాయో పెద్ద అయ్యాక ఫోటోలను కూడా అప్డేట్ చేసుకోవాలి. అదేవిధంగా మొబైల్ నంబర్లను కూడా ప్రస్తుత మొబైల్ నంబర్లకు అప్డేట్ చేసుకోవాలి. ఇవి తప్పనిసరి మార్పులుగా పేర్కొనడం జరుగుతుంది.